హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఒక frock front body middle design. అది అనుకోకుండా స్టిచ్ చేయడం జరిగింది. అసలు ఏమైందంటే ఫస్ట్ ప్లెయిన్ అని అనుకున్నాను, ఇది ఫ్రంట్ బాడీ పార్ట్ అనమాట. కానీ నేను ఇది బ్యాక్ పార్ట్ బటన్స్ పార్ట్ అనేసి మిడిల్లో కట్ చేసేసాను. కట్ చేశాక ఏంటి ఇలా అయింది అనేసి రెండు జాయిన్ చేసి కుట్టేసా. రెండు జాయిన్ చేసి కుట్టాక చూడ్డానికి బాగోలేదు, నెక్ కూడా పైకి వెళ్ళిపోయింది, బాగోలేదనేసి అక్కడ చూసారు కదా ఆ డిజైన్, ఆ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. అదే మీరు ఇప్పుడు చూడబోతున్నారు. ఓకే, ఇప్పుడు మనం కుట్లు అనేది విప్పేసి ఆ డిజైన్ ఎలా అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేసేయండి. కింద ఫ్రాక్ ఉంది కదా, ఆ ఫ్రాక్లో మిగిలిన fabric ఉంటే దాన్ని నేను స్క్వేర్ షేప్లో కొన్ని పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే దీనికి ఇంకా పెరల్ మిడిల్లో వచ్చి పెరల్ విడిపెట్టి ఈ విధంగా కుడుతున్నాను చూడండి. ఫస్ట్ మనము ఇట్లా సూదికి దారం ఎక్కించాక ఫస్ట్ క్లాత్ పెట్టి తర్వాత మిడిల్లో వచ్చి బీడ్, ఆ తర్వాత మళ్ళీ క్లాత్ అనమాట. ఓకే, ఇలా పెట్టాక ఫస్ట్ not వేసేసుకోండి. నాట్ వేసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోండి మీరు అనుకున్న డిజైన్కి అది కరెక్ట్గా ఉందా లేదా. అంటే నే ఇప్పుడు నేను ఇక్కడ అనుకున్న డిజైన్కి ఓపెన్ చేసి చూస్తే ఇలా థ్రెడ్ అనేది లూజ్ లూజ్గా ఉందన్నమాట. ఈ బీడ్ అటు ఇటు తిరుగుతుంది. అలా ఉండకూడదంటే ఏం చేయాలంటే మీరు మళ్ళీ టూ త్రీ టైమ్స్ సేమ్ అదే బీడ్ హోల్లో సూదిని అటు సైడ్కి ఇటు సైడ్కి మళ్ళీ తిప్పించి మళ్ళీ కుట్టారంటే అది టైట్గా అయిపోతుంది, ఫిట్గా సెట్ అయిపోతుంది. అలా కుట్టాక తర్వాత నాట్ వేసుకోండి, చెక్ చేసుకొని రెడీ చేసుకోండి. ఇలాంటి పీసెస్ అయితే నేను ఆల్రెడీ తయారు చేసి పెట్టాను కొన్ని. దానికి ఎన్ని కావాలో అన్ని ఫస్ట్ మెజర్ చూస్ చేసుకుంటాం కదా, ఈ బాడీ పొడవు ఎంత ఉంది, దీనికి ఎన్ని కావాలి అనేది చూసుకునేసి ఒక కొన్ని ఒక రెండు మూడు ఎక్స్ట్రా అయినా పర్లేదు రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్స్ట్రా ఉండేది మళ్ళీ కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మిడిల్ ఉంది కదా, దీనికి నేనైతే ముందే పైపింగ్ అనేది కుట్టేశాను, ఈ థ్రెడ్స్ అనేది కనిపించకుండా. ఈ మిడిల్ పార్ట్లో ఈ క్లాత్ ఇలా పెట్టేసి దాని పైన వచ్చి ఇప్పుడు మనం చేసాం కదా ఈ ఫ్యాబ్రిక్తో ఇట్లా జస్ట్ ఫ్లవర్ లైక్ ఏదో సంథింగ్ ఈ విధంగా ఒక డిజైన్ అనుకున్నాం కదా, ఈ విధంగా మనము ఇది కుట్టాలా. ఇప్పుడు ఓకే, కుట్టాలంటే ఇప్పుడు మనము డైరెక్ట్గా కుడితే క్లాత్ మీద కుడితే అటు ఇటు కదులుతుంది. అలా కాకుండా మనం దీన్ని ఏం చేద్దామంటే ఒక పేపర్ మీద ఫస్ట్ స్టిచ్ చేసుకుందాం. ఒక పేపర్ తీసుకునేసి స్కేల్తో ఇటు సైడ్ అటు సైడ్ లైన్ వేసుకునేసి ఆ లైన్ పైనే మనము కుట్టు కుట్టుకుంటూ వద్దాం. మనము వీడియోలో చూడండి ఈ విధంగా. ఓకే, ఇలా ఈ విధంగా కుట్టు కుట్టుకుంటూ వస్తాం. ఇటు సైడ్ అటు సైడ్ రెండు సైడ్ కూడా వీడియోలో చూపించినట్లు కుట్టుకుంటూ రావాలి. యాక్చువల్గా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి డిజైన్తో ఏదో విధంగా కవర్ చేసేయచ్చు, ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన ఆలోచన బట్టి ఎన్నో విధాలుగా మనము డిజైన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అన్నిటినీ కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇది చాలా అంటే చాలా ఓల్డ్ వీడియో, ఇది వీడియో అలాగే ఉండిపోయింది, చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నా. ఓకే, ఓవరాల్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా మనము కట్ చేసేద్దాం నీట్గా, క్లియర్గా, ఇలా క్లమ్జీగా మెస్సీగా లేకుండా నీట్గా కట్ చేసేసుకుందాం. ఓకే, ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం దీని కింద క్లాత్ కూడా పెట్టి కుట్టాలి కదా, అట్లా కన్ఫ్యూజింగ్ లేకుండా ఫస్ట్ మనం ఏం చేద్దామంటే పేపర్తో ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని కుట్టేసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి కింద ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకుందాం. అంటే ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. రెండు ఒకేసారి కాకుండా ఇది ఒకేసారి దీని కింద ఇది ఇలా వస్తుంది కదా, అలా ఒకేసారి కాకుండా ఫస్ట్ ఇది కుట్టేసుకొని తర్వాత దాన్ని అయితే జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కుట్టేసాం కదా, కుట్టిన తర్వాత ఈ పేపర్ని మొత్తం తీసేసేయండి. ఎందుకంటే ఆటోమేటిక్గా తడిచినప్పుడు క్లా అది పోతుంది, అప్పుడు చూడ్డానికి బాగోదు కదా, ముందుగానే తీసేస్తే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ఇలా వచ్చింది కదా, దీని కింద మనము ఫ్యాబ్రిక్ అనేది మళ్ళీ కుడతాం, ఫోల్డ్ చేసి పెట్టుకొని కుట్టేస్తాం. ఓకే, ఇప్పుడు కుట్టేశాక ఓవరాల్గా ఫ్రాక్ అయితే చూడండి. ఈ ఫ్రాక్ ఎలా ఉందో కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఇది శారీ క్లాత్ అనమాట. ఇది శారీ క్లాత్ ఈ విధంగా స్టిచ్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఎలా ఉందో ఏంటో ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే కింద కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.